ఆగస్టు 1వ తేదీన ఎంతో శక్తివంతమైన రోజు. వృషభరాశి వారి జీవితంలో నమ్మలేని అదృష్టం పట్టబోతూ ఉంది. వీరికి కలగబోయే పూర్తి మార్పులు. ఆగస్టు 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా వృషభరాశి వారి జీవితం ఈ విధంగా మారబోతుంది. వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారు దయాదాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారు వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికి కూడా సాధ్యం కాదు. వృషభ రాశికి చెందిన వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితము నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి కూడా సంబంధం అనేది ఉండదండి. వివాహానంతరం వీరి జీవితం అయితే చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయేటటువంటి పూర్తి పరిణామాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ధర్మసిద్ధి కలదు. బుద్ధిబలం చాలా బాగుంటుంది. మీ మీ రంగాల్లో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. పెద్దలతో సన్నిహిత్యాన్ని ఏర్పడుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇష్ట దైవ సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది. శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. ఆశయాలు కూడా నెరవేరుతాయి. మీ మీ రంగాల్లో ఊహించిన ఫలితాలు అయితే ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో స్వల్ప ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు అయితే కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. బుద్ధి బలంతో ముందుకు సాగినట్లయితే వీరికి మేలు జరుగుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేని ఆనందకరమైన క్షణాలను కూడా వీరు గడిపే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి నూతన వస్త్ర ప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో చక్కటి శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కీలకమైన వ్యవహారాలలో తొందరపాటు అనేది మీకు అసలు తగదండి. ఆదిత్య హృదయం చదివినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు కూడా మీ జీవితంలో కనపడుతూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. వీరు కోరుకునే జీవితం అయితే ఈ సమయంలో లభించబోతుంది. మీరు ఏమైనా సరే కోర్టు కేసుల్లో అయితే మీరు చాలా ఈ సమయం వరకు కూడా చాలా ఇబ్బందులు అయితే ఆ కేసుల వల్ల పడి ఉంటారో ఆ కేసులన్నీ కూడా ఈ సమయంలో తగినటువంటి తీర్పు లభిస్తుందండి. ఆ తీర్పు కూడా మీకు చాలా అనుకూలమైనటువంటి తీర్పుగా ఉంటుంది. అంతేకాకుండా పిల్లలు లేనటువంటి వారికి ఈ సమయంలో సంతానం కలిగే యోగం కూడా కనిపిస్తూ ఉంది. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలించినట్లయితే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణేలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి ఉండును.
వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారు చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా కార్యక్రమమునందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించిన వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే వీరి జీవితంలో కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వారి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా మీ జీవితంలో కనపడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి చాలా వరకు కూడా ఈ రాశి వారు అయితే ఇతరులను మాటలను లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమపడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నదే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు అనేది ఉంటుంది. తాత ముత్తాతలు వీరికి ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి వీలునామాలు కూడా లభిస్తాయి. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే మీకు లభిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన అయితే పురుషులు అయితే దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఎవరైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకునేది సాధించే వరకు కూడా వీరైతే నిద్రపోని మనస్తత్వాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారని చెప్పాలి. ఈ రాశి వారు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే చాలా ధైర్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే కనుక వారు చాలా రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనేదే విడిచిపెట్టారు. తమ యొక్క భర్త జీవిత భాగస్వామి వైపు నుండి కూడా ప్రేమానురాగాలు తమకు కావాలని వీరెప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు కూడా కనిపిస్తున్నాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమని మనం చెప్పవచ్చు. పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత వృషభ రాశి వారికి ఆర్థికంగా వీరు దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం ఏమాత్రమూ నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం వీరికి ఎంతైనా సరే మేలు చేస్తుంది. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడుతూ ఉంటారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటు తమకు తెలియని విషయాలను కూడా 10 మందికి చెప్పాలని చూస్తూ ఉంటారు. మీ పిల్లలు ఎప్పుడూ కూడా పిల్ల పాపలతో మీరు కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో ఉండాలని జీవిస్తూ ఉంటారు, ఆశిస్తూ ఉంటారు. బంధుమిత్రుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం చేత వృషభ రాశి వారికి వారితో ప్రత్యేకమైనటువంటి అనుబంధం కూడా ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణం. ఈ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనల వ్యాసాలలో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అందుచేత సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు కూడా కృషి చేస్తారు.
వృషభ రాశికి చెందినవారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకునేది సాధించే వరకు నిద్రపోకుండా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, ఏ విధంగా వీరి జీవితం మారబోతూ ఉందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి విద్యపైన ఎనలేని మమకారం అయితే కలిగి ఉంటుంది. వివిధ రకాల సమస్యల కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో చాలా మంచి శుభ ఫలితాలు అయితే సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు అనేవి తొలగిపోవడానికి వృషభ రాశి వారు క్రింది జ్యోతిష పరిహారాలను కొన్నింటిని పాటించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉందండి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కాను జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కొరకు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదివితే బాగుంటుంది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము కూడా తొలగి. ఈ రాశికి చెందినటువంటి వారి ఈ సమయంలో కొన్ని జ్యోతిషపరమైన పరిహారాలు కూడా తెలుసుకోవాల్సి ఉంటుందండి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కొరకు శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామాలు చదివితే వీరికి చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము కూడా తొలగిపోతూ ఉంటాయి. అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చదవడం వీరికి చాలా ముఖ్యం. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాల జీవితంలో ప్రధానమైన పాత్రను వహిస్తూ ఉంటారు. వీరికి శనిదశ యోగిస్తుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.